आठ घरों का लेकिन वो तो पोटर हैं ना तो नहीं है कहाँ बात लेके उसके बारे में बोल रहा हूँ बोल रहा हूँ कहाँ वो तो बोल रही हैं ठीक है अच्छा ओके अभी इसमें आपने बदले क्या है अच्छा अभी अभी अंडे आह ना जैक्सन ना जी अच्छा कर रहा है बाइक लाओ बाइक ఈరోజు తెలంగాణ వ్యూహకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి తొంభై ఒకటవ జయంతి సందర్భంగా తెలంగాణ రక్షణ సమితి ఆధ్వర్యంలో ఆయన యొక్క జన్మదిన కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది జయశంకర్ సార్ అంటే తెలంగాణ తెలంగాణ అంటే జయశంకర్ సార్ మరొకరు లేరు అనేది మనకు బల్ల గురించి చెప్పవచ్చు ఎందుకంటే తెలంగాణ వ్యూహకర్త కొత్తపల్లి జయశంకర్ గారు అలాగే ఆయన రాసినటువంటి ఆయన గీసినటువంటి గీతతోనే ఈరోజు తెలంగాణ మనం సాధించుకోవడం జరిగింది ఆయన వెనుక మనం అందరం చేసినటువంటి ఈ యొక్క పని వల్లే మనకు తెలంగాణ వచ్చింది కానీ తెలంగాణ మేము తెచ్చినామని చెప్పేసి చాలామంది లోపలి చెప్పుకొని ఈరోజు వారి సంపాదనే ధ్యేయంగా తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకొని ఈరోజు ఎక్కడక్కడే కనబడకుండా మరుగైపోయిన విషయం అందరికీ తెలిసిందే కానీ ఇప్పుడు తెలంగాణ బంగారు తెలంగాణ తెద్దామని చెప్పేసి సాధించుకున్నామని చెప్పేసి ప్రగల్పాలు పలికినటువంటి గత ప్రభుత్వం ఈరోజు బంగారు తెలంగాణ లేదు ఏది లేదని చెప్పేసి మేము దాన్ని రక్షించుకోవడానికి ఈ రక్షణ సమితి ఏర్పాటైంది అలాగే ఈ యొక్క పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నరాల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మేము ఈ యొక్క తెలంగాణ రక్షణ సమితి ముందుకు తీసుకెళ్లి రాబోయే రోజుల్లో జయశంకర్ గారు సాధించినటువంటి ఈ తెలంగాణని మేము కాపాడుకొని ఆయన పాటలోనే వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది కాబట్టి మహిళలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థి యువత అందరూ రాబోయే రోజుల్లో తెలంగాణను మనం రక్షించుకొని మనకు ఏ ఎవరికైతే ఎలాంటి వసతులు కల్పించాలో ఎవరికైతే ఎలాంటి ఫలాలు అందాలో వారు అందరికీ అందేటట్టు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మాకు మా అధ్యక్షుడు చెప్పినటువంటి మాట నేను చెప్పడం జరుగుతుంది ఈ నరాల సత్యనారాయణ గారి నాయకత్వం తప్పకుండా ముందుకు దూసుకెళ్తుందని సందర్భంగా తెలియజేస్తూ జయశంకర్ సారు గారి ఆశయాలను జయశంకర్ సారు గారి ఆశయాలను ఈరోజు ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి జయంతి సందర్భంగా మరి తెలంగాణ రక్షణ సమితి రామోను నియవర్గం పార్టీ కార్యాలయంలో చేయడం జరిగింది మరి ఆ రోజుల్లో ఉద్యమంలో కొత్తపల్లి జయశంకర్ గారు మరి ఉద్యమం గురించి ఎన్నో రకాలుగా కష్టపడి మన తెలంగాణ రాష్ట్రం కొరకు చాలా కష్టపడి పనిచేయడం జరిగింది తెలంగాణ ఇలా రా రావడానికి కారణం మరి మన జయశంకర్ గారి పూర్తి బలము సహ సహకారము ఉందనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ ఎందుకంటే మరి చిన్న రాష్ట్రాలకు కానీ తెలంగాణ విషయంలో పూర్తి స్థాయిలో ఆయనే మరి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ ప్రజలకు మరి నష్టం జరుగుతుంది మనకు సపరేట్ తెలంగాణ ఉంటే బాగుంటుందనే ఒక ఆలోచన కొద్ది ఆ రోజు ఉద్యమంలో కేసీఆర్ గారిని మరి వెంట ఉండి ఆయనకు సూచనలు సలహాలు ఇచ్చి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడున్నర కోట్ల ప్రజలను ఏకం చేసి తెలంగాణ వచ్చేంత వరదాక అంటే పాపం ఆయన చూడలేదు కానీ భగవంతుడు ఆయన పూర్తి స్థాయిలో వచ్చిన తే ఆయన జన్మధన్యమైంది రాకముందు ఆయన మరణించడం చాలా బాధాకరం తెలంగాణలో మూడున్నర కోట్ల ప్రజలు చాలా బాధపడ్డరు ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ఆయన సహాయ సహకారాలు బాగున్నాయి కాబట్టి ఇలా ఉన్న వాళ్ళందరం కూడా మరి ఆయన అడుగుదోడలు నడిచి అందరం ఆయన ఆశయాలను మనం కొనసాగించాలనేది ఇలా తెలంగాణ రక్షణ సమితి టీఆర్ఎస్ పార్టీ డి పక్షాన ఇలా మీ అందరము కార్యకర్తలం నాయకులం మహిళలం అధిక సంఖ్యలో యొక్క ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది కాబట్టి ఏది ఏమైనప్పటికైనా ఇలా ఇసొంటి వ్యక్తులు మనకు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం మరి కాబట్టి ఈరోజు మరి అసొంటి ఆయన అడుగుదాడలు నడవాలనే యొక్క సందర్భంగా మరి అందరినీ కోరుతున్నాను